ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మనకు సాయి సందేశంగా ఏం చెప్పబోతూ ఉన్నారంటే, బిడ్డ మీకంటే బాగా మీ గురించి నీ బాబాకే తెలుసని, మీరు ఏమి అనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారో కూడా నీ సాయికి తెలుస్తుంది. ఎందుకంటే మనందరము కూడానండి సాయినాథుని బిడ్డలం కదా. మరి మనకు ఎప్పుడు ఏం కావాలో సాయినాథుడు ఎలా చూసుకుంటారో అదే విధంగా మన మనసులో ఏమి ఆలోచిస్తున్నామో కూడా సాయినాథుడు తెలుసుకుంటారు. అటువంటి విషయాలు తెలుసుకునే ముందుగా ఈ విధంగా జాగ్రత్త పడండి అని తన బిడ్డలందరికీ కూడా ముందుగానే ఒక సందేశం పంపుతూ ఉన్నారు. నా తల్లి, నా బిడ్డ ఏదో చెడు మార్గంలో పోవడానికి ఆలోచిస్తూ ఉన్నారు. చెడు దారిలో నడవడానికి నేను అనుమతించను అని బాబావారికి చెడిపోతారు అని అనిపించినప్పుడు మాత్రమే హెచ్చరిస్తూ ఉంటారు. తల్లి, అది నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, ఈ దారిలో నువ్వు పోయావు అంటే నీకు ఇబ్బంది పడతావమ్మా, ఆ తర్వాత నేను కూడా ఏమీ చేయలేని ముందుగానే మనం సందేశాల ద్వారా మనకు పంపుతూ ఉంటారు. అది ఎవరైతే గనక ముందుగా గ్రహించి సాయినాథుడు చెప్పినట్లు నడుచుకుంటారో, బాబా వారి మార్గంలో నడుస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా సాయినాథుని ఆశీస్సులు ఉంటాయి. పొరపాటును ఆ మాటను పెడచెవిని పెట్టి పక్కదారి పట్టామా మనల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేరు. మరి ఆ తర్వాత తప్పు తెలుసుకున్న తర్వాత పశ్చాత్తాపడి సాయినాథుని అడిగితే దానికి వేరే ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం కూడా చెప్తారు. మరి అంత దూరం ఎందుకు వెళ్ళాలి? ముందే బాబావారు చెప్పినట్లు వింటే మన జీవితం బాగుపడుతుంది కదా. మరి బాబా మనకు ఏమి చెప్పినా తన బిడ్డల గురించి మంచి మాత్రమే అయితేనే చెప్తారు కదా. మరి ఈరోజు ఈ సందేశంలో సాయినాథుడు ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఈరోజు నీ మనసులో మాట చెప్తాను వినమ్మా. ఇది విన్న తరువాత నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు బాబా అని అంటావు. తల్లి, ఇక నీ మనసులో భయాన్ని వదిలిపెట్టు. నీ మనసులో భయానికి చోటు ఇవ్వవద్దు. నీకు నువ్వు ముందు నీలో ఉన్న భయాన్ని పోగొట్టుకుంటేనే గెలుపు అనేది నీది అవుతుందని గుర్తించాలి. ఏ గెలుపుకైనా సరే ఆటంకమే భయం అవుతుంది బిడ్డ. ఆ భయాన్ని ఎప్పుడైతే నువ్వు పక్కన పెడతావో ఆ రోజు నువ్వు అనుకున్న ప్రతి పనిలో విజయం అనేది సాధిస్తావు.
ఈ ప్రపంచంలో ఉన్న శక్తి అంతా నీ బాబా రూపంలో నీకు తోడుగా ఉండగా నీకెందుకమ్మా భయం? ఎందుకు నువ్వు అనవసరంగా భయపడుతూ ఉన్నావు? భయపడడంలో నీ బాబా బిడ్డలకు అసలు అర్థమే లేదు. నీ సమస్యలన్నింటినీ సరిచేసి నీకు ఆనందాన్ని ఇచ్చే నీ సాయిని నేను నీకు తోడుగా ఉండగా నీకెందుకు భయం? నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. ప్రతిరోజు రోజులు ఎలా అయితే మారుతాయో అలానే నీ సమస్యలు కూడా తీరి సంతోషకరమైన రోజులు అనేవి వస్తాయి. నమ్మకంతో ఉండమ్మా. గతంలో జరిగిన నీ సంతోషకరమైన రోజులు తలుచుకుంటూ ఉండు. నీ మనసులో ఉన్న చెడు ఆలోచనలన్నిటినీ కూడా బయటపడేసి నీకు కావలసినటువంటి ఆనందాన్ని అందుకో. పోయిన దానిని తలుచుకుని బాధపడవద్దు. ఎందుకంటే నువ్వు ఇంకా నీ జీవితంలో మంచి ఫలితాలను పొందబోతున్నావు. సంతోషాలన్నీ అందుకునే కాలం అనేది వచ్చేసింది. కనుకనే నీ కష్టాలన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. భయం అనేది ఎంత భయంకరమైందో తెలుసా? అది రెండు అక్షరాలే, కానీ ఆ భయం నీలో ఉంటే ఒక్క అడుగు కూడా బయటకు వేయలేవు. మరి నువ్వు గుర్తించాలి. ఎప్పటికైనా సరే ఆ భయాన్ని పక్కన పెట్టి నీ బాబా నీతో ఉన్నానని నమ్ము. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధించు. చూడు, నీ బాబాపై ఎప్పుడైతే నువ్వు పూర్తిగా నమ్మకం అనేది ఉంచుతావో ఆ క్షణం నుంచి నీకు ఎటువంటి కష్టము రాకుండా నేనే చూసుకుంటాను. నీ మనసులో ఉన్న కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి. ఆనందం అనే వెలుగుని నీ జీవితంలోకి ఆహ్వానించు. అప్పుడు జరిగేది చూసి బాధపడవద్దు. ఎందుకో తెలుసా? ఇవి శాశ్వతం కాదని నీకు తెలుసుగా. నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో అది నేను ఎప్పటికీ జరగనివ్వను. నీకు నీ సమస్యలన్నీ కూడా నేనే తొలగిస్తాను. నన్ను నమ్ము. ఇక నువ్వు మనశ్శాంతిగా ఉండడానికి కావలసినటువంటి పనులన్నీ కూడా నేను ఆరంభించాను. ఇక నీకు ఆలోచన అనవసరమే. నా బాబా నాకు తోడుగా ఉన్నారు అని నమ్మి ధైర్యం గనక నువ్వు పనులు మొదలు పెడితే నిన్ను వదిలి నేను ఎక్కడకు వెళ్ళనని తెలుస్తుంది. ఎందుకమ్మా అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు? నేను ఇప్పుడు కూడా నా బిడ్డ పక్కనే కూర్చుని తనకు సందేశాన్ని వినిపిస్తూనే ఉన్నాను. మరి ఒక్కసారి నువ్వే గమనించు, నా స్పర్శ నీకు తెలుస్తుంది. నా బిడ్డ తలపై చెయ్యి పెట్టి నేను చాలా బుజ్జగిస్తూ ఈ మాటలు చెబుతూ ఉన్నాను. నీ నీడలాగా నీ చుట్టూ నేను ఉన్నాను.
నా అనుగ్రహం పొందిన నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఆనందపడే అద్భుతాలు నీ జీవితంలో జరిపిస్తాను కూడా. ఎక్కువగా ఆలోచించి బాధపడనే వద్దు. అన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు ఏదైతే నీ మనసులో జరగాలని నువ్వు కోరుకుంటూ ఉన్నావో అది జరిగేలాగా నేను చేస్తాను. నీ మనసు ఆనందంగా ఉంచటం నా బాధ్యత కదా మరి. నీ మనసు నొప్పించే వారికి నేను బుద్ధి చెప్పే తీరుతాను. వాళ్ళ గురించి నువ్వు అసలు ఆలోచించవద్దు. బాబా ఇలా చెబుతూనే ఉన్నారు, వాళ్ళు నన్ను బాధ పెడుతూనే ఉంటున్నారు, ఎప్పుడూ సంతోషంగానే ఉంటున్నారు. మరి ఎప్పుడు బాబా వారికి బుద్ధి చెప్తారు మీరు అని అనుకుంటున్నావు. నీ మనసులో ఏమనుకుంటున్నావో అన్నీ నాకు తెలియదా? నేను వింటూ ఉంటాను. తప్పకుండా వారికి బుద్ధి చెప్తాను. కానీ దానికి ఒక సమయం రావాలి. వాళ్ళు నిన్ను ఏడిపించి ఎంతలా అయితే సంతోషపడుతున్నారో దానికి 100 రెట్లు బాధను వాళ్ళు అనుభవిస్తారు. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది, నువ్వే చూస్తావుగా. ఆ రోజు నీకు అర్థమవుతుంది పక్కవారిని బాధ పెడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది అని. అందుకే నువ్వు మాత్రం ఎవ్వరినీ ఎప్పుడు బాధ పెట్టవద్దు. నీ పనేదో నువ్వు చేసుకుని వెళ్తూ ఉండు. అలాగే ఎవరి వల్ల నువ్వు బాధపడను వద్దు. ఎవరు నిన్ను ప్రభావితం చేయకూడదు. నీ జీవితం నీది, అది నువ్వు అనుకున్నట్లే నడవాలి కానీ ఎవరో అనుకున్నట్లు నడవకూడదు. వాళ్ళు వారి మాటలతో నిన్ను భయపెట్టి వారికి కావలసినటువంటి పనులన్నీ చేయించుకుంటున్నారు. ఒక రాక్షస ఆనందాన్ని వాళ్ళు పొందుతూ ఉన్నారు. అది వారికి దక్కనివ్వను. నీ పని నువ్వు చేసుకో, అందులో తప్పకుండా విజయం సాధిస్తావు. నువ్వు నమ్మితే చాలు, అది మంచి పని అయితే చాలు. ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన పని లేదు. ధైర్యంగా ఆ పని నువ్వు చేసేయవచ్చు. ఎప్పుడు నీ బాబా నీకు తోడుగా ఉన్నానని మాత్రం గ్రహించు. చెప్పాను కదా, నిన్ను ఎవరైతే హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే అవమానిస్తూ ఉన్నారో వారందరూ తగిన శిక్షలు అనుభవిస్తారు. అవి మామూలు శిక్షలు కాదు. ఎందుకు ఇలా బతికే ఉన్నాను అనేది వాళ్ళు అనుకోవాలి, అనుకుంటారు కూడా. అటువంటి శిక్షలు వాళ్ళు అనుభవించబోతూ ఉన్నారు. ఎందుకో తెలుసా? వారు చేసిన తప్పులు మామూలువి కావు. ఒకరిని అనవసరంగా ఒక మాట అని బాధ పెడితే ఆ కర్మ తప్పకుండా వారు అనుభవించాలి, అనుభవిస్తారు కూడా. నువ్వు నాపై పెట్టిన నమ్మకానికి నీకు మాత్రం అంతా మంచి చేస్తాను.
నువ్వు నా బిడ్డవమ్మా, నీ ప్రతి బాధ్యత నాదే, నేను నా బాధ్యతగా తీసుకుంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు నేను తోడుగా అండగా ఉంటాను. నువ్వు ఎదురు చూసే విషయాలు తానుగా అన్నీ జరిగిపోయేలాగా నేనే చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు, నేను ఉన్నాను కదా అని చెప్పి అయితే బాబావారు చెప్తూ ఉన్నారు కదండి. ఈరోజు సాయినాథుడు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు, ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారు అంటే మన పని మనం చేసుకుంటూ ఎవరికి కూడా హాని చేయకుండా ఉన్నప్పుడు మనల్ని కానీ బాధ పెడితే ఆ కర్మ వారిని ఊరికే వదలదు. వాళ్ళు ఎంతలా బాధపడతారు అంటే మీరు ఇప్పుడు ఎంత బాధను అనుభవిస్తున్నారు దానికి 100 రెట్లు బాధ వాళ్ళు అనుభవించవలసి వస్తుంది అని తప్పదు. అది బాబావారు చెప్తూ ఉన్నారు. ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నారని, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు సంతోషంగా ఉంటున్నారని కానీ ఎప్పుడు కూడా వాళ్ళు బాధపడటం లేదని మీరు ఆలోచించనే వద్దు. ఆ రోజు అతి దగ్గరలో ఉంది, ఇది మామూలు బాధ కాదు. ఒకవేళ ఇంకా ఎందుకు బ్రతికి ఉన్నాం, ఇంత కష్టాలు పడుతూ కూడా మనం అని వారికి అనిపించేలాగా కనిపించేలాగా అంత కష్టాలు వస్తాయి వాళ్ళకు. ఎందుకో తెలుసు, వారు చేసేది చిన్న తప్పు కాదు కదా. వాళ్ళ గురించి నువ్వు ఆలోచించనే వద్దు. నీ ధర్మాన్ని నువ్వు నమ్మితే, నువ్వు మంచి మార్గంలో నడుస్తూ ఉంటే ఎవరి గురించి నువ్వు పట్టించుకోవాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు అంటూ సాయినాథుడైతే తన బిడ్డలకు మరొక విషయం కూడా చెప్తూ ఉన్నారు. అది మన జీవితం, మన అభిప్రాయాల వల్ల మన జీవితం ప్రాబల్యం అవుతుంది. కానీ ఎవరో చెప్పిన డిసిషన్స్ వల్ల, ఎవరో మనల్ని బ్లేమ్ చేయడం వల్ల మన జీవితం ప్రభావితం కాకూడదు కదా. మరి సాయినాథుడు అంటూ ఉన్న నిజమే కదా. మరి ఆ జీవితం మారాలి అంటే అది మన డిసిషన్ అయ్యి ఉండాలి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని మన జీవితాన్ని మనం బాధ పెట్టుకుంటామా? వాళ్ళు ఎవరు మనల్ని అనటానికి, వాళ్ళు ఎవరు మన జీవితాన్ని ప్రభావితం చేయడానికి? మన జీవితాన్ని మనమే ప్రభావితం చేసుకోవాలి. కానీ మన జీవితంలో ఎవరికైనా సరే ఏంటి వాళ్ళు మనను ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటే వాళ్ళ కర్మను వాళ్ళే అనుభవిస్తున్నారని తెలుసుకోవాలి. తెలుసుకునే రోజు తొందరలోనే వస్తుంది. ఎవరి ప్రభావం కూడా మన పైన ఉండకూడదు, ఎవరి ప్రాబల్యం కూడా మన మీద ఉండకూడదు. వాళ్ళ జీవితం వాళ్ళది, మన జీవితం మనది. ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే కనుక మన జీవితంలో మన లైఫ్ ప్రభావితం అనేది చేయడానికి ఎవరికి కూడా అధికారం అనేది లేదు. అది ఒక్క మనకు తప్ప. కనీసం ఇప్పటి నుంచి అయినా సరే సాయినాథుడు ఈ సందేశం తన బిడ్డలకు వినిపించిన తర్వాత అయినా సరే మన జీవితాన్ని మనం జీవించదాలి. ఎవరి మాటలు పట్టించుకుని మన జీవితాన్ని నాశనం చేసుకోనే కూడదు. సంతోషంగా ఉండాలి. ఉన్న జీవితాన్ని ఆనందంగా గడపాలి, ఆస్వాదించాలి. ధర్మ మార్గంలో నడుస్తున్న మనకు ఎవ్వరి మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటూ ఆనందంగా ముందుకు వెళ్ళిపోదాం. మనకు ఎప్పుడు కూడా సాయినాథుని ఆశీస్సులు ఉంటాయి. మనకు అవి ఉంటే చాలు, ఏమైనా సాధించగలుగుతాం. ఎవరున్నా లేకపోయినా సాయినాథుడు మనకు తోడుగా ఉంటే చాలు కదా. మిగతావన్నీ వాటంతట అవే వచ్చేస్తాయి. అది ఒక ధన ప్రాప్తి కాదు, సంతోషం, ఆనందం, బంధువర్గం, స్నేహితులు, మంచి మంచి వాళ్ళందరూ కూడా మన చుట్టూ చేరిపోతారు.
సాయినాథుడు తన బిడ్డలకు ఎప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళను మీరు నమ్మవద్దు. అలాగే మీ శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే వారు ఏమీ ఆశించకుండా మీ చుట్టూ ఉంటే వాళ్ళను మాత్రం ఎప్పటికీ దూరం చేసుకునేవద్దు. వాళ్ళు నిజమైన మిత్రులు, నిజమైన బంధువులు. అలాంటి వాళ్ళే మీ చుట్టూ ఎక్కువ మంది ఉండేలాగా తయారు చేసుకోండి చాలు. తన బిడ్డలకు సాయినాథుడు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటారు. ఆ విధంగా మనం నడుచుకోవాలి, అలాంటి బంధువులను పెంచుకోవాలి, అలాంటి స్నేహితులను పెంచుకోవాలి. ఇక మన జీవితంలో మన విజయాలను ఎదుర్కొనే వాళ్ళు, ఎదురొచ్చే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఎవరు కూడా మనల్ని చూడడానికి కూడా సరిపోరు, అంతలా ఎదిగిపోతాం. అలాంటి మన మంచి కోరేవాళ్లే మన చుట్టూ ఉంటే కనుక ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు, మరి నేను నీకు రక్షణ వలయంలాగా ఉంటాను అని బాబావారు చెప్తూ ఉన్నారు. నువ్వు ఎటువంటి ప్రమాదంలో పడకుండా ముందుగానే నా బిడ్డలను హెచ్చరించుకుంటూ ఉంటాను నేను. ప్రమాదాలు ఎదురైనా సరే తరువాత నాకు వారు వాటిని తట్టుకోలేరు కనుకనే ముందే నేను జాగ్రత్తగా నేను ఈ సందేశాలు పంపిస్తూ ఉన్నాను. మరి చూడు, నిన్ను ఎవరైనా తాకాలి అంటే ముందు నన్ను దాటి కదా నీ దగ్గరకు రావాలి. నువ్వు ఎటువంటి భయాలు అనేది నీ మనసులో పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. ఎందుకో తెలుసా? నువ్వు ఎవరు కూడా దాటి నీ ముందుకు రాలేరు నన్ను దాటి. ఆ విషయం నేను నీకు తెలుసు కదా, అందుకే సంతోషంగా ధైర్యంగా ఉండు అని చెప్తూ ఉంటాను. నిన్ను తాకాలి అంటే నన్ను దాటి రావాలి కదా. చూడమ్మా, నువ్వు ఎంతో కాలంగా సజావుగా ప్రశాంతంగా సాగిపోతున్నటువంటి నీ సంతోషకరమైన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు అంటే జాగ్రత్త. ప్రశాంతంగా ఉన్న నీటిలో ఒక రాయి విసరగానే అల్లకల్లోలం అయిపోతుంది కదా మరి. అలాగే నీ జీవితంలో కూడా చక్కటి పచ్చని సంసారంలోకి ఇలాంటి అల్లకల్లోలం ఒకటి రాబోతూ ఉంది. ఏమరుపాటుగా ఉండవద్దు. నిన్ను హెచ్చరించాలని ఈరోజు నేను నీ ముందుకు వచ్చి మరీ చెప్తూ ఉన్నాను ఇన్ని విషయాలు కూడా. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి అని. నీ కొన్ని రోజులు కనుక నువ్వు జాగ్రత్తగా ఇలా ఉండగలిగావు అంటే ఎవరితో మాట్లాడినా, ఎవరితో కలిసినా, పని చేసినా సరే నీ జాగ్రత్తలో నువ్వు ఉంటూ ఉండు. ఎవరికి కూడా చెప్పుడు మాటలు నువ్వు వినవద్దు. నీ కుటుంబంలోకి కలహాలు అనేవి తెచ్చుకోను వద్దు. మరి ఎవరు కొత్తగా నీ జీవితంలోకి వస్తూ ఉన్నారు అని బాబా అని అడుగుతూ ఉన్నావా? అసలు వీరి వల్లనే నమ్మ నీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నావు.
బాబా, వాళ్ళను నేను ఎలా గుర్తించాలి? నేను అసలు ఎవరికీ కూడా హాని అనేది చేయలేదు కదా బాబా. ఎలాంటి ద్రోహము కూడా నేను ఎవరికి తలపెట్టలేదు కదా తండ్రి. అది మీకు కూడా తెలుసు కదా. మరి అటువంటప్పుడు నన్నెవరు మోసం చేస్తారు? ఎవరు నాకు హాని తలపెడతారు? మరి వీలైనంత వరకు కూడా అందరికీ నేను సహాయమే చేస్తూ వచ్చాను. ఎలాంటి కీడు ఎవ్వరికి కూడా చేయనే లేదు బాబా. మరి ఎందుకు నాకు ఈ కష్టాలు అని చెప్పి మనసులో ఒక ప్రశ్న అనేది నీకు మొదలైంది కదూ. అందుకు సమాధానం చెప్తాను, మరి జాగ్రత్తగా నువ్వు వినాలి. చూడమ్మా, మోసం చేసేవారికి మంచివారా చెడ్డవారా ఎలాంటి మార్పు ఉండదు అని. మోసం చేయాలి అన్న ఆలోచన మాత్రమే వారి మనసులో మెదులుతూ ఉంటుంది. నిన్ను మోసం చేసి ముంచేసి ఇక వారి దారిన వారు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారి విషయంలో జాగ్రత్త నీకు తప్పదు. నీకు అసలు కనిపించకుండా కూడా మాయమైపోతారు. వాళ్ళు ఎలా వస్తారో తెలుసా? నీకు పరిచయం ఉన్న వాళ్ళలాగా వస్తారు. లేదంటే నీతో ఏదో పని ఉన్నట్లుగా వస్తారు. లేదు అంటే నీ అవసరం ఏదో తీరుస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. అసలే నువ్వు చిన్నపిల్లల మనస్తత్వం కలదానివి కదా. మరి నీ ముందు ఏ చిన్న కష్టం ఎదురైనా సరే తల్లడిల్లిపోతావు. ఎవ్వరు బాధపడుతూ ఉన్నా నువ్వు తట్టుకోలేవు చూస్తూ చూస్తూ. నా తల్లి మనసు నాకు తెలుసు, కానీ ఈ కొన్ని రోజులు మాత్రం జాగ్రత్తగా ఉండాలమ్మా. నీ ముందు ఎవరు కష్టపడుతున్నా ఒకసారి నువ్వు ఆలోచించుకో. వారి మాటలు విననే వద్దు. కావాలి అంటే నీకు సాయం చేయాలి అనిపిస్తే ధన సాయము ఏదో ఒక సాయం చేసి అక్కడి నుంచి వెళ్ళిపో. అంతేకాని వారిని మాత్రం ఇంటి వరకు తీసుకువచ్చి నీ ఇంట్లో కలహాలు తెచ్చుకోనే వద్దు. జాగ్రత్తగా ఉండు. మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మన జీవితాన్ని బలి చేసుకుంటాయని గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా ఉండాలి. మరి అనవసరమైనటువంటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోనే వద్దు. ఎలాంటి తలనొప్పులు కూడా నువ్వు ఇంటి వరకు మాత్రం తీసుకురావద్దు. మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను, ఈ కొన్ని రోజులు గనక నువ్వు జాగ్రత్తగా మసలుకున్నావు అంటే అనవసరమైనటువంటి విషయాల జోలికి అసలు వెళ్ళవద్దు. నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి. వచ్చేవారు నీకు అవకాశాలు ఇస్తామని చెప్పి కూడా వస్తారు, మోసపోవద్దు. ఇలా ఏదో ఒక దారిలో అయితే నీ దగ్గరకు వచ్చి నిన్ను ముంచి నాశనం చేసేస్తారు. జాగ్రత్తగా, లేకపోతే నీ జీవితాన్ని నువ్వు కోల్పోవలసి ఉంటుంది.
అలా అని అందరూ అలానే ఉంటారా? కాదు. కొందరు మాత్రమే ఇలా చేస్తారు. మోసం చేసేవారు నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు కూడా. అందుకే పదే పదే నువ్వు చెప్తున్నా, నువ్వేమో అందరూ మంచివారే అని నమ్ముకుంటూ ఉంటావు. కానీ అందరూ నీలాగా ఉండాలని లేదు కదా అమ్మా. నీకేమో అబద్ధాలు చెప్పడం చేత కాదు, మోసం చేయడం కూడా రాదు, ఎవరిని బాధ పెట్టడం అసలే తెలియదు. అందరూ బాగుండాలని, అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటావు. మరి నీ ప్రపంచంలో ఉన్నవారు సమయానుగుణంగా వెళ్ళేవారు ఎంతోమంది వారి తెలివితేటలతో మేమే గొప్ప తెలివిగలవాళ్ళం అని చెప్పి మన ముందు నాటకాలు ఆడుతూ ఉండేవాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు. వారిని ఎలా గుర్తించాలి బాబా అంటున్నావు కాదు? అవునమ్మా, ఎక్కువ శాతం సమయానుగుణంగా నడుచుకునేవారే ఉంటూ ఉన్నారు. అవసరానికి అబద్ధాలు చెప్పేవారు మరికొందరు ఉన్నారు. వారు ఎంతకైనా తెగించేస్తారు. ఎటువంటి అబద్ధాన్నైనా సరే చాలా తేలిగ్గా చెప్పేస్తూ ఉంటారు. వారి మోసాలతో ఇతరులను మోసం చేసేవారు మరికొందరు ఉంటారు. ఇలా ఈ ప్రపంచం అనేది రకరకాలుగా ఉంటుంది. రకరకాల మనస్తత్వాలు కలిగిన మనుషులతో నిండిపోయి ఉంది. మరి తల్లి, నువ్వేమో అందరినీ ఒకటిగానే చూస్తావు. ఒక్కొక్కరికి ఎంత తేడా ఉందో నువ్వే చూడు. అందరూ ఒకలాగానే ఆలోచిస్తారు అని చెప్పి నువ్వు భ్రమపడుతూ ఉన్నావు. ఇక నువ్వు ఆ భ్రమ నుంచి బయటకు రావాలి. లేదు అంటే చిక్కుల్లో పడిపోతావు, సమస్యల్లో ఇరుక్కుంటావు. మరి నీ చేతులారా నువ్వే కష్టాలను కొని తెచ్చుకుంటూ ఇలాగే నా మాట పెడచెవిని పెట్టావు అంటే నువ్వు సమస్యల్లో ఇరుక్కోకూడదనే కదా మరి నేను నీకు ముందుగా నీ సందేశాన్ని తెచ్చాను. నువ్వు అజాగ్రత్త పడవద్దు ఎంత మాత్రము కూడా. ముఖ్యంగా నీకు కొంతమంది వ్యక్తులు పరిచయం జరగబోతోంది. ఈ వ్యక్తులు ఉద్యోగ వ్యాపార రీత్యా కూడా నీకు పరిచయం అవుతూ ఉంటారు. నువ్వు పని చేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, లేదా పరిచయం ఉన్నవాళ్ళుగా నీకు కానీ, లేదా ఎక్కడైనా సరే నీకు పరిచయం అవుతూ ఉంటారు. కనుక నువ్వు ఇటువంటి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. మరి అతి చనువు అనేది పెంచుకోవద్దు. నీ రహస్యాలను మొత్తం వారితో అసలు చెప్పనే వద్దు. నీకు ప్రమాదం పొంచి ఉంది అని తెలియగానే వారిని దూరంగా పెట్టేసేయాలి. నీ మనసే నిన్ను హెచ్చరిస్తుంది కదూ, జాగ్రత్తగా ఉండమని.
మరి అలా అని గొడవకు దిగాల్సిన పని లేదు. నిదానంగా అక్కడి నుంచి వెళ్ళిపోవటమే పరిష్కారం. అది ఒక్కటి చాలు. అలా అని అందరినీ అనుమానించమని నేను నీకు చెప్పడం లేదమ్మా. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అని చెప్తూ ఉన్నాను. అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీ కుటుంబ విషయాలను మాత్రం పొరపాటును కూడా ఎవరితోనూ పంచుకోనే వద్దు. ఎవరితో ఎలా ఉండాలో, ఎంతవరకు ఉండాలో, ఎంత హద్దుల్లో ఉన్న వారికి ఎటువంటి ప్రమాదాలు రావని మాత్రం తెలుసుకో. నీ జాగ్రత్తలో నువ్వు ఉంటే గనుక నిన్ను జాగ్రత్తగా రక్షించుకునే బాధ్యత నేను తీసుకుంటాను, సరేనా అని సాయినాథుడు అంటూ ఉన్నారు కదా. మరి ఈరోజు సాయినాథుడు చెప్పారు కదా, మనకు పరిచయం అయ్యేటటువంటి వ్యక్తి ఏ విధంగా అయినా రావచ్చు, మన బంధువుల్లోనే ఉండవచ్చు, మనం ఉద్యోగం చేసే చోట అయినా ఉండవచ్చు, మన ఇంటి పక్కన వాళ్ళైనా కూడా ఉండవచ్చు, లేదంటే మనకు కొత్తగా పరిచయం అవ్వచ్చు కూడా. ఏదో ఉద్యోగం ఇస్తామనో లేదంటే అవకాశం ఇస్తామనో ఈ విధంగా ఏదో ఒకటి కారణం చూపించి మనకు పరిచయం అవడానికైతే ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆ వ్యక్తుల్ని మనం చూడటం మొదట అవ్వచ్చు, కానీ ఆ వ్యక్తి మనల్ని గమనిస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? సాయినాథుడు చెప్పినటువంటి మనస్తత్వాన్ని మనం విన్నాం కదా. మనం చాలా అమాయకంగా ఉన్నాము, అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నాము. మనం ఎలా అయితే ఉంటామో అందరూ అలాగే ఉన్నారని నమ్ముతూ ఉంటారు. ఆ పొరపాటును కూడా ఎవరైనా సరే కన్నీళ్ళు పెట్టారంటే ఆ కన్నీళ్ళు కరిగిపోతూ ఉంటాము. తల్లి, అందరూ అలా ఉండరమ్మా, అది ఒక ముసుగు మాత్రమే. ఆ ముసుగు వెనక ముఖం నీకు కనిపించడం లేదు బిడ్డ. జాగ్రత్తగా ఉండకపోతే నీ జీవితాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది అని చెప్పి సాయినాథుడు హెచ్చరిస్తూ ఉన్నారు కదా. మనం ఈ మాటలను భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, కానీ మన జీవితానికి నచ్చినటువంటి ప్రమాదం అయితే ఏమీ లేదు. కానీ ఎప్పుడో తెలుసా, మనం జాగ్రత్తగా ఉంటే, మనం మన హద్దుల్లో ఉంటే, కానీ పొరపాటున కానీ సాయినాథుని మాటను అజాగ్రత్తగా ఉండి పెడచెవిన పెట్టి మన కుటుంబ విషయాలను కానీ మన రహస్యాలను కానీ మనకు పరిచయమైనటువంటి వ్యక్తులతో లేదంటే మనం బాగా నమ్మినటువంటి వ్యక్తులతో పంచుకుంటే మాత్రం జీవితంలో పెద్దగా నష్టపోవాల్సి వస్తుంది. చాలా చాలా నష్టపోవాల్సి వస్తుంది. దాని ప్రతిఫలం మీ జీవితమే అవుతుంది. అందుకే జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ప్రమాదము లేదని సాయినాథుడు అంటూ ఉన్నారు. అలాగే సాయినాథుడు మరొక విషయం కూడా మనకు చెప్పారు. ప్రతి ఒక్కరిని అనుమానించమని నా ఉద్దేశం కాదమ్మా, నీ జాగ్రత్తలో నువ్వు ఉండమని మాత్రమే నేను చెబుతున్నాను అని సాయినాథుడు అంటూ ఉన్నారు. అంటే మనం ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మన జీవిత రహస్యాలను కానీ లేదంటే మన కుటుంబ విషయాలను కానీ ఎవరితోనూ పంచుకోనేకూడదు.
డబ్బు విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే మన జీవితం ఎప్పటి వరకు ఎంత ప్రశాంతంగా నడిచిందో అంతే ప్రశాంతంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా కాకుండా పొరపాటున మనం నోరు జారామా, మాట జారామా, ఇబ్బందులను మనమే కొని తెచ్చుకొని వస్తున్నట్లు అని సాయినాథుడు హెచ్చరిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నారు, మనకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. ఎప్పటి వరకు అంటే మనం మన జాగ్రత్తలో ఉన్నంత వరకు, మనం మన హద్దుల్లో ఉన్నంత వరకు. అర్థమైంది కదా? ప్రశాంతంగా ఉండండి, కొంచెం జాగ్రత్త వహించండి చాలు. ఈ రాబో రోజుల్లో కాస్త జాగ్రత్తగా ఉంటే అందరికీ మంచి జరుగుతుంది. ఇది కదా మరి ఈరోజు మన సాయినాథుని సందేశం. ఈ సందేశం మనందరికీ నచ్చింది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా, చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి. మరలా చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం. సర్వేజన సుఖినోభవంతు.